ఆ రోజు అన్యాయంగా కార్తిక్ మర్డర్ కేసులో మావయ్య నిరికించి పదవిలోకి వచ్చాడు.
ఈ రోజు అదే పదవి నిలబెట్టుకోవడం కోసం ఊరందరి మధ్య రేప్ అటెంప్ట్ అయిన ఒక బజార్ ఆడదాన్ని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తున్నాడు.
ఇదంతా తెలిసి మేము ఇంట్లోనే ఉండాలా?
అమ్మా, అన్నయ్య వదిన వచ్చారే.
ఆగరా, ఒక చెడిపోయిన ఆడదాన్ని ఇంటికి కోడలుగా తీసుకొస్తావా? ఈ ఇంటికి పరువు మర్యాదలున్నాయన్న సంగతి గుర్తుండకర్లా?
నువ్వు ఏ వెధవ పని చేసినా ఊళ్ళో వాళ్ళు బ్రహ్మరథం పట్టినట్టు ఇంట్లో వాళ్ళు కూడా హారతులు పడతారనుకుంటున్నావా?
మీకంత మంచి బుద్ధులు లేవు, ఇంకెప్పటికీ రావని నాకు బాగా తెలుసు. నేను వచ్చింది అమ్మ ఆశీర్వాదం కోసం.
కుడికాలు ముందు పెట్టరా అమ్మా.
రే ఆగు. నా మీద కేసు పెట్టి నన్ను కోర్టుకెచ్చి నన్ను ఉరికంబం ఎక్కించాలని చూస్తున్న దాన్ని నా ఇంటి కోడలుగా తీసుకొస్తావా? అది ఈ గుమ్మం దాటి లోపలికి అడుగు పెడితే నేను చచ్చినంత ఒట్టు.
అదేమిటండి?
నువ్వు నోర్మై.
నాన్న, మీరు అరిచినంత మాత్రాన నిజాలు అబద్ధాలైపో. ఈ అమ్మాయిని ఏ పరిస్థితిలో నేను పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో మీకు తెలుసు, నాకు తెలుసు. ఈ క్షణం నుంచి ఈ అమ్మాయి నా కస్టడీలో నా భార్యగా చాలా సేఫ్గా ఉంటుందని మీకు తెలియజేయడానికి ఇక్కడ తీసుకొచ్చాను. అమ్మా, మమ్మల్ని ఆశీర్వదించు.
నూరేళ్లు చల్లగా వర్ధిల్లండి.
అమ్మా, నేనెక్కడున్నా నా మనసు నీ దగ్గరే ఉంటుంది. అనవసరంగా మా గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు. వెళ్ళొస్తాం అమ్మా, పద.
Fine sir.
తప్పుకోండమ్మా,
Don't block the way.
జాగ్రత్త,
జరగండి.
తప్పుకోండి. మీకేనా చెప్పేది?
Move on.
అనుకున్న టైం వాడు వస్తున్నాడు. సార్, మీరేంటి ఇక్కడ? పర్సనల్ మీటింగ్ అయినా అఫీషియల్ మీటింగ్ అయినా ప్రోటోకాల్ ఫాలో చేయాలి. ఆ తర్వాత అనవసరంగా మా డిపార్ట్మెంట్ బ్లేమ్ చేయకండి. ఏయ్, నువ్వేంట్రా ఇంట్రాగేషన్కి పోలీసులు రమ్మంటే నీ ఇష్టం వచ్చినట్టు వాగావట? ఏయ్, ఎంత కొమ్ములు వచ్చిన వాడైనా సరే పోలీసులు రమ్మంటే అన్నీ మూసుకుని రావాలి. Officers, take him to custody.
అసలు నీ దగ్గర ఏ ఆధారం ఉందని ఆయన్ని కస్టడీలోకి తీసుకోమంటున్నావు?
డిఎన్కే అని రాసిన ఈ బ్రేస్లెట్ మాకక్కడ దొరికింది సార్.
అట్టగా ఇక్కడ చూడు ఏం రాసింది. ఏరా నీకు చూపించు.
ఇదిగో అమ్మా, దీని మీద కూడా డిఎంకే అని రాసింది.
చూసావుగా, ఒకటి డిఎన్కే బ్రాస్లెట్ డిఎన్కే దగ్గరే ఉంది. రెండు డిఎన్కే అని అచ్చేసిన బ్రాస్లెట్లు ఈ రూమ్ లోనే ఇద్దరి దగ్గర ఉన్నాయి. అసలు నీకు విషయం తెలుసా, డిఎన్కేకి ఎవడి మీద లవ్ ఎక్కువైనా ఇలాంటి బ్రాస్లెట్లే ప్రజెంట్ చేయటం అతనికి హాబీ. అలా కొన్ని వందల మందికి ఇచ్చాడు. అలాగే చచ్చిపోయిన ఇన్స్పెక్టర్ కూడా ఇలాంటి బ్రాస్లెట్ ప్రజెంట్ చేసి ఉండొచ్చుగా. ఆ బ్రాస్లెట్ ఈ బ్రాస్లెట్ అయి ఉండొచ్చుగా. ఏంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తావా? చెయ్యవయ్యా, చెయ్యి. సారీ హోమ్. ఆఫ్టర్ ఆల్ ఒక బ్రాస్లెట్ పట్టుకుని బ్రెయిన్లెస్ గా వాదించిపోక. అరే రోడ్డు యాక్సిడెంట్ గురై పాపం ఆయన వారం రోజుల నుంచి ఇదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. నాలాంటి విఐపీస్ రోజు ఎంతో మంది వచ్చి ఆయన విజిట్ చేస్తున్నారు. కావాలంటే విఐపి రిజిస్టర్ చెక్ చేసుకో. అసలు ఆయన ఎవరనుకున్నావయ్యా home? Doctor Padma Bhushan Devulapalli Nataraja Kalidas, ex MP, Rajya Sabha. సొసైటీలో ఇలాంటి గొప్ప వ్యక్తిని పట్టుకుని ఈ స్టేట్ గవర్నర్ని నా ముందే నీ నోటుకొచ్చినట్టు మాట్లాడతావా? What you think about yourself?
మర్యాద ఎవడికివ్వాలి, ఎందుకివ్వాలి? ఈ వెధవ ఏ పిహెచ్డి చేసి డాక్టర్ అయ్యాడు, దేశానికి ఏ సేవ చేసి పద్మభూషణ్ అయ్యాడు, ఏ జనాలు ఎన్నుకుంటే ఎంపీ అయ్యాడు. వీడిలాంటి వెధవలు 10 మందికి లంచాలిచ్చి బ్రోకర్ పనులు చేసి ఈ గౌరవాలన్నీ కొనుక్కున్నాడు. అట్లీస్ట్ కొనుక్కున్న ఈ గౌరవాలకు తగ్గట్టు బతుకుతున్నాడా? ప్రజల్ని దేశాన్ని దోచుకుని మర్డర్లు మోసాలు చేస్తూ సొసైటీలో పెద్ద మనిషిలా చలామణి అవుతున్నాడు. ఇలాంటి వెధవకి ఒక state governor support. Are you not ashamed?
Control your tongue. Governor అంటే ఏమనుకుంటున్నావయ్యా? I can put you behind bars, I can show you. After all ఒక హోమ్ మినిస్టర్వి, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావే. Be careful.
ఏంట్రా గవర్నరు, నువ్వేమైనా జనాలు ఎన్నుకున్నవాడివా? నువ్వు కూడా వెధవలాగా పదవిలోకి వచ్చిన వాడివేగా. స్టిక్ ఏంట్రా స్టిక్, తెగ ఊపుతున్నావు స్టైలా?
ఇదేంటిది కత్తి పొడి చేద్దామనే? అవును, నువ్వు గవర్నర్వా గడ్డం గీకేవాడివా?
I will report this matter to the prime minister.
ఓహో,
5 నిమిషాల్లో బయట పంపిస్తా.
ఏంటి మైసమ్మ ఫోను?
సార్ ఫోనా?
అదే బాంబు పెట్టారని ఫోన్ వచ్చిందన్నావు కదా, ఎక్కడ పెట్టారు?
ఎస్ సార్. అది yes sir, attack on governor sir.
హాస్పిటల్లోనా? Governor మీద attack? Oh God, shift the governor to the safety. నన్ను 5 నిమిషాల్లో బయటికి పంపిస్తావరా?
Yes sir. Move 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 move
Governor గారు, మీరు వెళ్ళకండి, ఇదంతా డ్రామా.
ఆయన ఎక్కడ పోతున్నా, నా తీసుకపోతురు.
move. అయ్యో sorry sir. Come on fast fast, hurry up. Move
Maisamma, old man, be careful.
sir. Yes sir. ఏయ్, నీ కూతురు గుండె ఆపరేషన్ అన్నావుగా, గవర్నర్ రిలీఫ్ ఫండ్. సార్ జాగ్రత్తగా తీసుకెళ్ళండి. Be careful. అయ్యయ్యో, come on come on, get in sir.
Local trained గూండావి నువ్వే ఇన్ని డ్రామాలు ఆడితే మిలిటరీ ట్రైన్డ్ మేజర్ని నేనెన్ని డ్రామాలు ఆడాలి?
రేయ్, నువ్వెన్ని డ్రామాలాడినా నన్నేం చేయలేవు. నా కాలు విరిగింది, 5 అంతస్తుల బిల్డింగ్ నేనెలా ఎక్కగలను? నా చెయ్యి విరిగింది, అన్నిటికీ రిపోర్ట్లున్నాయి. విరిగిన చేత్తో గన్నెలా పట్టుకుంటాను. ఇదిగోరా యాంటిసిపేటరీ బెయిల్. నువ్వే కాదు, ఈ ప్రపంచంలో ఎవ్వడొచ్చినా ఈ డిఎన్కేని అరెస్ట్ చేయలేరు.
రాయ్, నిన్ను అరెస్ట్ చేయడానికి వస్తానే కదరా యాంటిసిపేటరీ బెయిల్ నా కాట్.
రాయ్, పెద్ద పులినే కొడతావా? అయిపోయావురా నువ్వు.
యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుంటావా? ఏరా, నిన్ను అరెస్ట్ చేస్తే ఈ గవర్నర్ లాంటి చెత్త నా కొడుకులు వందల మంది నిన్ను 5 నిమిషాల్లో బయటకు తీసుకొస్తారు. నువ్వు చేసిన అన్యాయాలకి దుర్మార్గాలకి నిన్ను 1000 సార్లు అరెస్ట్ చేయాలి, 100 సార్లు ఉరి తీయాలి. నువ్వు ఊహించని రీతిలో నీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తా. అప్పుడు ప్రపంచంలో ఉన్న లాయర్లంతా నిన్ను బయటకు పడేయడానికి లాక్కోలేక పీక్కోలేక చావాలి. అప్పుడు నిన్ను నడి రోడ్లో అండర్వేర్ తో కొట్టుకుని తీసుకెళ్తా.
ఊహించుకుంటున్నావా? నువ్వు ఊహించిన దానికంటే 100 రెట్లు ఎఫెక్ట్ ఇస్తాను. 1 2 3. ఈ క్షణం నుంచి నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది. Get ready.
మీ నాన్నగారు నిర్దోషిగా విడుదలై బయటికి వచ్చారు. మరి మీరు రాజీనామా చేస్తారా?
చూడండి, మీ అందరికీ తెలుసు, చట్టం దృష్టిలో తప్పు చేసిన వాడికంటే చేయించిన వాడే పెద్ద నేరస్తుడని. కాబట్టే మా నాన్నగారిని అరెస్ట్ చేయాల్సి వచ్చింది. కోర్టులో ప్రజెంట్ చేసే లోపల ఎవిడెన్స్ చనిపోవడం వల్ల మా నాన్నగారిని దోషి అని మా డిపార్ట్మెంట్ కోర్టులో ఆధారాలతో ప్రూవ్ చేయలేకపోయింది. కానీ ఆ ఎవిడెన్స్ డెత్ మాత్రం 100% యాక్సిడెంటల్ కాదు. It's a planned conspiracy. త్వరలోనే మా డిపార్ట్మెంట్ ఆ కాన్స్పిరేటర్స్ని పట్టుకుంటారు. అప్పుడు దీని వెనుకున్న ప్రతి ఒక్కరూ శిక్షించబడతారు, ఇంక్లూడింగ్ my father.
నేను నిర్దోషినని ప్రూవ్ అయితే రాజీనామా చేస్తానన్నాడు కానీ కొడుకు మాట మీద నిలబడమని చెప్పు. పదవంటే నాకు ప్రాణం. నేను పదవిలో లేకపోతే చచ్చిపోయినట్లే లెక్క.
అమ్మా
మీ నాన్న నిర్దోషని కోర్టు చెప్పింది పేపర్లు రాశాయి. ఇంకా ఎందుకురా ఆయన్ని బద్ధశత్రువులా శిక్షించాలని చూస్తావు?
అమ్మా, ఆయన స్వార్థం కోసం సిన్సియర్గా పనిచేసే ఒక పోలీస్ ఆఫీసర్ అన్యాయంగా బలైపోయాడు. అతని కుటుంబం రోడ్డున పడి భోరుమని ఏడుస్తోంది చూడు. ఒక తప్పును కప్పుపుచ్చుకోవడానికి 100 తప్పులు చేస్తున్నారు. ఆయన కోసం నన్ను రాజీనామా చేయమంటున్నావే, ఎలాగమ్మా?
లేదురా, ఆయన నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. నీ చెల్లెల విషయంలో మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవల్ని ఆసరాగా చేసుకుని అపోజిషన్ వాళ్ళే అబ్బాయిని చంపేశారంట. ఆయన అంత ఘోరం చెయ్యర్రా. అలా అని తప్పే చేయరని అంటలేదు. 20 ఏళ్లుగా అనుభవించిన పదవి పోయేసరికి పిచ్చివారిలో తయారయ్యారు. ఆయన్ని చూస్తుంటే భయమేస్తుందిరా. నా కోసం ఆయనకు ఆ పదవి వదిలేయరా.
అమ్మా, నీకెలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. ఇది నీకోసమో నా కోసమో వదిలేయడానికి అది ఆడుకునే వస్తువో లేక మన ఆస్తో కాదమ్మా. ఎన్నో కోట్ల మంది ప్రజలు వాళ్ళ జీవితాల్ని బాగు చేస్తాననే నమ్మకంతో నాకిచ్చిన బాధ్యత. ఆయన ఒక్కరి సంతోషం కోసం వాళ్ళందరికీ నేను ద్రోహం చేయలేనమ్మా. I'm sorry.
నీకు పదవి పట్టిందిరా. నువ్వు మారిపోయావు. ప్రపంచంలో ఎవరైనా మారుతారు కానీ నా కొడుకు మారడు అనుకున్నాను. నీకు తండ్రి కంటే పదవే ఎక్కువని ఇప్పుడే తెలిసింది. ఇలా అడగడం తప్పేనయ్యా, నన్ను క్షమించు.
అమ్మా, అమ్మా,
ఏమయ్యా డిఎన్కే, వాడు బాగా పవర్ఫుల్ అయిపోయాడయ్యా. పై కమిటీ అని తెగ పొగిడేస్తుంది. ఈ పరిస్థితుల్లో ఆయన ఏమైనా గెలిచామనుకో నా సీటు చిరిగిపోద్ది. పైగా ఈ స్టేట్ పాలిటిక్స్ డిస్కస్ చేయాలి, ఒకసారి రమ్మని ప్రైమ్ మినిస్టర్ కబురు చేశాడంట. రేపు ఢిల్లీ వెళ్తున్నాడు.
ఎందుకు రాపావు కుట్రి?
చూడండి సార్, మీ కొడుకును ఏం చేయలేక కోపంతో పిచ్చి కుక్కలా రాత్రి కారద్దం బలగొట్టి చేయించుకున్నారు సార్. మేమెంత చెప్పినా మత్తెక్కించుకోకుండా కుట్లేయించుకుంటున్నారు సార్. అదేమో మండిపోతుంది.
డిఎన్కే ఏంటిది?
ఇదేంట్రా మంట? నీ కొడుకు చేసిన దానికి నా కడుపు మండిపోతుంది. అది చల్లార్చడానికి నీ దగ్గర మత్తు మందుందా? కుట్టు.
మండని ఈ మంట వల్లనైనా నా సిగ్గులేని మొహానికి రోషం వస్తుందేమో. 25 ఏళ్లుగా ఈ సిటీలో నువ్వు పెద్ద పొలిటీషియన్వి, నేను తొక్కలో పెద్ద రౌడీని, కింగ్ మేకర్ని. మనం ఉచ్చపోసుకోవడానికి వెళ్తే వెనక 10 మంది సెక్యూరిటీ. నిన్నగాక మొన్నొచ్చాడు వాడు. ఈరోజు పోలీసులకు పెద్ద హీరో, ప్రజలకు నాయకుడు. మనలాంటి దొంగ నా కొడుకులకి ఏకులో మేకు. బాలగంగాధర్, నో, ఇంకా ఒక్క క్షణం కూడా నీ కొడుకును బతకనివ్వను. వాణ్ణి లేపేస్తా. వెంటనే బై ఎలక్షన్లు వచ్చేలా చేస్తాను. నిన్ను సీఎంని చేస్తాను. వాడిని ముక్కలు ముక్కలుగా నరికితే తప్ప నాకు మనశ్శాంతి ఉండదు.